Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో తనను ఎంపీ అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలవాలని ఆశీర్వదించిన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే తన గెలుపుకై అహర్నిశలు కృషిచేసిన పార్టీ నాయకులు కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి gaddam vamsi krishna కృతజ్ఞతలు తెలియజేశారు. తన తాత gaddam venkataswamy, తండ్రి గడ్డం వివేక వెంకటస్వామిలను ఏ విధంగా ఆదరించారో అదేవిధంగా ఈ ఎన్నికల్లో తనను సైతం ఆదరించినందుకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పెద్దపల్లి పార్లమెంట్ను అన్ని రంగాలలో అభివృద్ధి పరుస్తానని ఆయన హామీ ఇచ్చారు.
పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పెద్ద ఎత్తున నాకు ఈరోజు పార్లమెంట్ ప్రజలందరూ నాకు ఆశీర్వాదం ఇవ్వడం నా అదృష్టము. ఈరోజు కాకా వెంకటస్వామి గారు చాలా గుర్తొస్తున్నారు. ఎందుకంటే వారిని తలుచుకొని పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరూ నాకు న్యాయం చేస్తారని చెప్పి నన్ను నమ్మి నాకు ఈరోజు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఈ బాధ్యతని ఖచ్చితంగా నేను అభివృద్ధి బాటలో నడుస్తానని చెప్పి ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికి తెలియజేస్తూ, అందరూ పెద్ద ఎత్తున నాకు ఆశీర్వాదం ఇచ్చిన కార్యకర్తలు, మన పార్లమెంట్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.